నిన్నటి దినం బంగారెడ్డి మీట్ పెట్టడం జరిగింది అదేంటంటే ఏది చూసినా ఎక్కడ చూసినా అవినీతి అంటాను నేను అయ్యా బంగారెడ్డి నీ ఉనికిడి కోసం పక్క వాళ్ళను ఏదో చెప్తే నేను పెద్ద హీరోయిన్లే అనుకుంటున్నావేమో అది కాదు నాయన నువ్వు అంటున్నావు నేను వెంచెళ్ళల్లో వెంచెల్లల్లో రోడ్లు వేసి డబ్బులు అని నేను ఇప్పుడు చెప్తున్నా నువ్వు కానీ ఇంజనీర్లు కానీ నీకు సంబంధించినటువంటి వారు కానీ వచ్చి ఒక్క వెంచర్లో ఒక లక్ష రూపాయలు పెట్టి చేసినానంటే కనుక సిద్ధమే అమ్మా బంగారెడ్డి చూసుకో నువ్వు అన్నావు ఇంకొకటి ఇంట్లోకి డబ్బులు పోతే కట్టలు కట్టలు పోతే రావంట బయటికి నాన్న నువ్వు ఎప్పుడు మా ఇంటికి నువ్వు పని పనిచేసినావు ఎప్పుడు నువ్వు గురకాగా పనిచేసినావు అది నాకు ఏదో అర్థం కాలే మరి ఎట్లెట్టా నువ్వు అంజన పరిశుభ్ర చేసి తీసుకుంటానో అర్థం కాలే ఇకపోతే నేను చెప్తున్న బంగారెడ్డి రాజేశ్వరి కాలనీ అనేది ఒకటి రాజేశ్వరి రెడ్డి అన్న ఒక కాలనీ నిర్మించినాడు రాజేశ్వరి రెడ్డి నగర్ అని పెద్ద కాలనీ అక్కడ ఈ రోజుకి కూడా రెండు వందల ఇళ్ళు జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ జరుగుతున్నాయి నీకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉంటారాడా నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు నీ మాట వినేవాళ్ళు ఉంటారు మరి వాళ్ళని ఒక్కరిని పిలుచకొచ్చి ఇదో ఈ రెడ్డి ఒక లక్ష రూపాయలు అడిగినాడు ఈ ఇంటికి ఒక ఒక రెండు లక్షల కుళాయికి అడిగినాడు అని నువ్వు చూపిస్తుమ్మా నేను బాగా నువ్వు ఏం చెప్తావో అది చేస్తాము ఇంకొకటి అన్నావు మళ్ళీ అన్నావు నిన్న పది లక్షల మాట ఎత్తలేదనని నిన్న నిన్న మా పది లక్షల మాట ఒక కుళాయికి పది లక్షలు ఇస్తే ఎవరో వాళ్ళు చూపించు నువ్వు మంచి సిద్ధవస్తునివి ఏ దాంట్లో క్రికెట్లో మట్కాలో ఇసుక దందాలలో ఇంకా పోతే ఈ దీంట్లో సెల్లులో ట్యాపింగ్ చేయడం దాని వాయిస్ రికార్డ్ చేయించడం దాంట్లో నీకు నువ్వే సాటినాయన బంగారెడ్డి నువ్వు అంటున్నావు నీతివంతుడు ఎవరో అవినీతివంతుడు ఎవడో శివచంద్ర అంటే నీతివంతుడా అవినీతివంతుడా బంగారెడ్డి అంటే నీతివంతుడా వాళ్ళ వాళ్ళంటే నీ అవినీతివంతుడా అనేది ప్రతి ఒక్క సాట జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం కాదు జిల్లాలో అందరికీ తెలుసు బంగారెడ్డి నువ్వు ఏమన్నా అనుకుంటున్నావా ఏదో చెప్తే ఇది నేను పెద్ద హీరోన్లే అనుకుంటున్నావేమో నీ ఉనికిడి కోసం ఇటు అటన్ని చేయాకు నువ్వు నిరూపించు రా రా నువ్వు నేను ఇంకోటన్నా నువ్వు ఎన్ని ఎకరాలు తిన్నావో నువ్వు నీ బావ నీ పెద్ద బావ ఎన్ని ఎకరాలు తిన్నాడో నేను దాని గురించి మాట్లాడలే గురిరెడ్డి అనే ఆయన శేగిరెడ్డి కళ్యాణ మండపే దారిలో ఇరవై రెండు సెంట్లు ఆయన పాత ఆస్తి ఉన్నది ఆ ఆస్తి దొర్సానపల్లె వెంకరెడ్డి కొడుకు ఆ గుర్రెడ్డి అనే ఆయన చనిపోయినాడు అని ఒక టీ తాగే వాడిని తీసుకుపోయి రిజిస్టర్ చేయించినాడు ఇరవై రెండు సెంట్లు చేర్చుకున్నాడు అది తెలుసుకున్న తర్వాత ఆ గుర్రెడ్డి ఎస్వి గారికి కంప్లైంట్ ఇచ్చాడు ఆ ఎస్వి గారు టూ టౌన్లో కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసుకుపోయి టూ టౌన్లో పెట్టారు పెట్టిన తర్వాత వాళ్ళ కుటుంబీకులని దగ్గరికి వస్తే లడ్డు ఛాన్స్ దొరికినట్టు దొరికిందిలే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిఏ గారికి ఫోన్ చేసి నేను చూసుకుంటా అంటే ఆ ఆయన అల్లుడు మా భార్య వాళ్ళ మేనాత కొడుకు వాళ్ళు వచ్చి నా దగ్గరికి ఎమ్మెల్యే గారు చెప్పారు మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే నువ్వు మాట్లాడు నువ్వు ఉన్నావు కదా పార్టీలోనే నేను అడిగితే ఇన్ని ఎందుకు పబ్లిక్గా చెప్పడం చెప్పాల్సింది వస్తుంది నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాడు మా ద్వారానే అది మాట్లాడినే కానీ నువ్వు ఎన్ని ఎకరాలు నువ్వు దొంగతనాలు చేసినావో ఎన్ని ఎకరాలు నువ్వు మోసం చేసినావో ఎంత ఇబ్బందులు పెట్టినావో అవన్నీ ఎవరు చెప్పేవాళ్ళు చెప్తారు నేను కాదు నాన్ను అన్నావు కనుక నేను చెప్పాల్సింది వచ్చింది నువ్వు నా ఓటరువు కాదు నా వార్డు నెంబరు కాదు నువ్వు ఎందుకో మరి నీ ఉనికి కాపాడుకునేదానికి మరి నా పంచాయతీలో వచ్చి నా మీద పడుతున్నావు పడు మంచిదే ఇబ్బంది ఏంలే అది ఎందుకో అర్థం కావడంలే బంగారెడ్డి పాపం ముస్లిం సోదరులు ఎంతో బాగా మార్కెట్ జరుపుకుంటా అన్నారు అట్లా దాన్ని సర్వనాశనం చేసి ఒక్కొక్క బండకు ఆరు లక్షలు ఏడు లక్షలు ఐదు లక్షలు ఇష్టం వచ్చినట్టు నువ్వు తీసుకున్నావా లేదా ప్రమాణం చేయి అంటే నీకు మీకు ఎత్తినసేయి మాకు కాదు చాలా ఉన్నాయి నీ చెప్పాలంటే నీ పక్కన నీ నీ పక్కన నీ పక్కన వాళ్ళని చెప్పినావు వాళ్ళు ఎవరు వాళ్ళ పేర్లు చెప్పుకున్నాయి ఆ పేర్లు చెప్తే బంగారెడ్డి దానికి ఆలోచన చేసుకుని నువ్వు పేర్లు చెప్పకుండానే ఊరికంటే ఎట్లా ఉరికి పడతావు వీళ్ళు మర్చిపోకూడదు మేము ఉన్నాము అని నిరూపించుకునేదానికి ఎన్ని చేస్తానో నువ్వు ఏది ఎత్తితే పెద్ద ఆయన మా దాంట్లో పెద్ద ఆయన వాట అంట ఎందుకు నువ్వు ఛిద్రమైనటువంటి మాటలు మాట్లాడతావు తీసుకునేది ఎవరు మీ బావ ఏం తీసుకునేది నీకు తెలియదా నాకు సంబంధం లేదంటాడు నల్ల నువ్వు అంటాడావు పది రూపాయలు భోజనం పెట్టి మిరపకాయలు కందిబేళ్ళు నాయనా బంగారెడ్డి నువ్వు నాయనా నువ్వు ఎవరికైనా పది మందికి భోజనం పెట్టినావా ఎవరికి ఎవరో కందిపేలు ఇచ్చినారని ఎవడో నిరూపించు ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు వింటన్నారనుకుంటానావా అటు పోయి చూడిపో టీ బంకులు కాడికి పోయి చూడుపో ఎవరో వందల మంది ఫోన్లు చేసినారంట వందల మంది ఫోన్లు చేసినారంట ఇత సత్యహారి చంద్రుడు పక్కన ఇంట్లో ఉన్నాడు ఇన్న కాలికి పోతే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి వందల మంది ఫోన్లు చేసినారంట ఎవరో ఆ పది లక్షలు ఇచ్చినోడు ఎవరో చూపినయనా ప్రెస్ మీట్ కూర్చోబెట్టు అతనితోనే పెట్టిచ్చు ప్రెస్ మీట్ నువ్వెందుకు పది లక్షలు ఇచ్చినా అని చెప్పు నా ఇంటికాడి ఒక అతను వచ్చి డబ్బు తీసుకొని కూడా నేను వద్దుకుని పంపించిన లారీ సీన్ అన్న చెప్తే మా అవార్డు అంటే వాళ్ళు చేసినటువంటి ఆ అపార్ట్మెంట్ కడుతున్నటువంటి చానా అవకతవకల్లో కడుతున్నటువంటి వారి కుడక నేను ఏదో చూసి చూసినట్టు పోయినా నువ్వు ఎంతో అపార్ట్మెంట్ కు ఒక కుళాయికి పది లక్షలు అని పదే పదే చెప్తాను నవ్వుతాన్నారు కుళాయికి పది లక్షలు ఇచ్చే ఎంత తీసుకున్నాయా బంగారెడ్డి మొత్తం మున్సిపాలిటీ అంతా కబర్నా పెట్టుకున్నాడు కదా అని చెప్పి మరి ఆడ నేను ఒక వెంచర్లలో వేసినా వచ్చి ఒకసూ పొద్దున వచ్చి రాండి మీ మీ టీం అంతా వచ్చి చూడు ఏదో ఈ వెంచర్లో నువ్వు వేసినావు ఈ ఎంబుక్కు చేయించుకున్నావు ఏదో ఈ డబ్బు తీసుకున్నావు ఈ వెంచర్ అంతా డబ్బులు ఇప్పించుకున్నావు అని నువ్వు నిరూపించు గోటి అన్నావు ప్రతి ఒక్క వెంచర్ను ఏడిపించినానంట ప్రతి ఒక్క వెంచర్డు ఐదు సెంట్లు పది సెంట్లు ఇచ్చినట రా నీకు నీకు పిల్లోడు ఉన్నాడు నీకంటే ప్రమాణాలు లేవు నేను చెప్తున్నా రా మడి యాన్నో చూసి ప్రమాణం చేద్దాం ఊరిగా నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నావా శివచంద్రాడి ఏందనేది అందరికీ తెలుసు బంగారెడ్డి అనేది ఉడికి అందరు ప్రతి ఒక్కరికి తెలుసు రాజన్నా క్యాంటీన్ అని పెట్టావు ఏమి నేను పదకొండు సంవత్సరాలు నిరాఘాటంగా పెడతానని చెప్పినావు నన్ను వద్దంటే నేను ఆపినా లేదంటే నేను కంటిన్యూ చేసావని నన్ను వద్దు అని ప్రజల ఎంత చెప్తే వాళ్ళు ఆ అధికారులు చెప్పిన నేను ఆపినా నువ్వు నిరా ఎట్లయినా తెలుసాది ఎలక్షన్లలో మూసేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతోనే నువ్వు ముందు పెట్టింది మీ బావగారు ఎంతమందితో డబ్బులు తీసుకునేది కూడా చిట్టాగా ఉంది నేను డబ్బులు తీసుకున్నాట అదే తద్దినాలకు ఎవడన్నా వస్తే ఏదో మాది పుట్టినరోజు అని వస్తే వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళు వడ్డిచ్చి చూసుకొని అన్నారు అది నైజాం వాళ్ళతో డబ్బులు తీసుకెళ్ళాను ఆయన బంగారెడ్డి నువ్వు నిరూపించుకో చేసుకో నువ్వు ఎందుకో అర్థం కావడంలే నేను ఏమన్నా ప్రజల్లో లేకుండా నన్ను మర్చిపోతారు నేను బంగారెడ్డి అనేవాడు మర్చిపోదా లేడు ఉండాలని ఏమో నీది గట్టాలు గట్టాలు వస్తాయి నిదానంగా ఇబ్బందిలే ఇప్పుడు మేమేంది మా కథ ఏంది కూడా నిరూపిస్తాం నువ్వేంది నీ కథ ఏంది నిరూపించుకో నువ్వే చెప్పినా ఓడించినావని నువ్వే చెప్పినా ఓడించినావని చెప్పి మీ బావగారి ఇంటి గారికి వచ్చినప్పుడు నేను కూడా అప్పుడు ఉన్నా ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెద్ద దగ్గర మీ దగ్గర విస్క్ చెంది వేజారిపోయి పెద్ద దగ్గర చేరి నా సత్తాయంతో మేము నిరూపించుకున్నాం మేమందరం మీ భావకాడికి ఉద్యోగాల ను ఎందుకు ఆయా పోస్టుకు చెప్పకూడదు ఆయా పోస్టుకు లచ్చనారా తీసుకున్నా నాతోనే పోస్ట్ లేదు ఆయలేదు పోస్టు లేదు ఆయా లేదు